మరనాత. నేటి శనివారము తన దివ్యమైన వాగ్దానములు ఇచ్చిన త్రియేక దేవుని నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఆరవ తేదీ శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం పదకొండవ వచనము. సంతోషించుడి, ప్రేమ సమాధానములకు కర్తయగు దేవుడు మీకు తోడై ఉండును. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, సమాధానకర్త ప్రేమ స్వరూపి అయిన యేసుక్రీస్తు మన పాపముల కొరకే తాను సిలువ శిక్షను అనుభవించి మన కొరకే తన ప్రాణమును క్రయధనముగా అప్పగించెను. మన భారములను మోసి మనల్ని పాప విముక్తులను చేసిన యేసయ్య ఎప్పుడైతే మనపై ఉన్న భారము తొలగించెనో, ఆయన ఇచ్చిన సమాధానంతోనూ అప్పుడే మనలో శాంతి సమాధానము మరలా వల్లివిరిసెను. ఆ విధముగా మనము దేవుని కలిగిన వారముగా ఎంతో ధన్యులము. ఆ ధన్యతను రెండో రాకడ వరకు కాపాడుకునే దైవశక్తిని దేవాది దేవుడు మనెల్లరకు అనుగ్రహించును గాక. ఆమెన్. ప్రార్థన. మాపై నిరంతరము నీ ప్రేమను కురిపించే మా క్రీస్తు ప్రభువా, ఇరుకైన మా జీవితములలో నీ సన్నిధి కాంతిని ప్రకాశింపచేసి విశాలపరచుము. నీవు ఇచ్చిన గొప్ప ఆదరణతో మాపై వచ్చే శ్రమలను, కష్టములను, ఆపదలను, విపత్తులను, ఆకస్మిక అపజయములను తొలగించి నీ జయమును సంపూర్ణముగా అనుగ్రహించుమని వేడుకొనుచున్నాము. ఏకమనస్సు గలవారమై నిన్ను ఆరాధించగల శక్తిని మా ఎల్లరిపైన అట్టి రీతిగా నీ దీవెనలు కుమ్మరించుమని వేడుకొనుచున్నాము. మమ్మల్ని చుట్టుముట్టుచున్న కీడుల నుండి సంరక్షించి నీ సన్నిధిలో నివసింపగల దైవశక్తిని మాకెల్లరకు అనుగ్రహించుమని యేసు నామంలో వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున మనల్ని ప్రేమించి సమాధానకర్త యొక్క సంపూర్ణమైన ఆశీర్వాదములను మనపై కుమ్మరించి సంతోషగానములతో ప్రజ్వలింపచేయునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.